మనందరి పాపముల నిమిత్తమై తన రక్తాన్ని కార్చి ఆ రక్తం ద్వారా మనల్ని పరిశుద్ధపరుస్తున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభంలో మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క పరిశుద్ధ వారములో మూడవ దినమైన మంగళవారంన ప్రభువుకి అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులకి మధ్య ఉన్నటువంటి ప్రశ్నల విధానాన్ని మనం ధ్యానం చేద్దాం. అక్కడ ఉన్నటువంటి వారిలో ప్రభువు యెరూషలేములో దేవాలయానికి చేరుకున్నప్పుడు ప్రధాన యాజకులు, అధికారులు, పరిసయ్యులు, శాస్త్రులు, హేరోదీయులు, సద్దూకయ్యులు వీరందరూ కూడా వారు వచ్చి వారి మాటల ద్వారా ప్రభువుని చిక్కుల పెట్టాలి అనేటువంటి ఆలోచన చేత వారు కొన్ని ప్రశ్నలు వేశారు. నీవు ఏ అధికారం వల్ల ఈ యొక్క కార్యాలు చేస్తున్నావు అని అడిగారు. అలాగే కైసరుకు పన్నిచ్చడం న్యాయమా, ఇవ్వకుండా ఉండటం మంచిదా, పునరుద్ధానములో ఎవరు ఎవరికి భార్యగా ఉంటారు, ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనది ఏది అని ఇలాంటి చిక్కు ప్రశ్నలు కొన్ని అడిగారు. ఏదో ఒక వంక పెట్టి ఆయన మీద నేరం మోపాలి అనేటువంటి ఆలోచన కలిగిన వారుగా ఉన్నారు. ఇందులో చివరిగా అడిగినటువంటి ప్రశ్న, ఆజ్ఞలన్నింటిలో కూడా ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏది అని అడుగుతున్నారు. ఎందుకు అడిగారు అని గనక ఆలోచన చేసినప్పుడు, యెహోవా దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు నుంచి కనానుకు తీసుకువెళ్ళేటువంటి మార్గంలో మోషే ద్వారా పది ఆజ్ఞలను ప్రభు వారికి ఇచ్చాడు. అయితే దానిని వారు దృష్టిలో పెట్టుకొని, ఒకవేళ రెండవ ఆజ్ఞ ప్రాముఖ్యమైనది అంటే మరి మిగతా ఆజ్ఞలు ఎందుకు కాదు అని అడగడం ద్వారా వారు ప్రభువుని చిక్కుల్లో పెట్టాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అక్కడ మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో వారు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి ప్రభు సమాధానాన్ని చాలా జాగ్రత్తగా వారికి చెప్పారు. ఆ యొక్క సమాధానాల్లో ఏ తప్పు కూడా వారు కనుగొనలేకపోయారు. అది చూచినటువంటి శాస్త్రుల్లో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనదేది అని అడిగారు. అందుకు ప్రభు చెప్పినటువంటి సమాధానము ప్రధానమైంది ఏదనగా అని, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు, నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువుని ప్రేమింపవలెను అనేది ప్రధానమైనటువంటి ఆజ్ఞ. రెండవది కూడా ఉంది అని, నిన్ను వలె నీ పొరుగు వారిని నీవు ప్రేమించాలి అని అన్నాడు. అని చెప్పి ప్రభు అంటున్నటువంటి మాట ఏంటంటే, వీటన్నిటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదీ లేదు అని అన్నాడు. అవును ప్రియులారా, పది ఆజ్ఞలను కలిపివేసి ప్రభువు ఒక నూతనమైనటువంటి ఆజ్ఞను మనకిచ్చాడు. అదే ప్రేమ. ఆ ప్రేమ లేకపోతే మనం ఈనాడు సజీవ లెక్కలో ఉండేవాళ్ళం కాదు. ఆ యొక్క పది ఆజ్ఞలు కూడా ప్రేమ మీదే ఆధారపడి ఉంది. అయితే ప్రభువు ఆ పది ఆజ్ఞలన్నింటినీ కూడా కలిపేసి రెండు శ్రేష్టమైనటువంటి ఆజ్ఞలుగా వాటిని రూపొందించాడు. మొదటి ఆజ్ఞ ఏంటంటే, మన దేవుడైనటువంటి ప్రభువును అద్వితీయుడు, ఆయన ఒకే ఒక్క దేవుడు, ఈ లోకంలో వేరే దేవుడు ఎవరూ లేరు. కాబట్టి అద్వితీయమైనటువంటి వాడు, ఆయన యొక్క మహిమ ఎవరికి ఇచ్చేటువంటి వాడు కాదు, ఆయన మహిమ ఎవరికి కూడా లేదు కూడా. కాబట్టి ఆయన అద్వితీయమైనటువంటి దేవుడు. కాబట్టి అటువంటి దేవుని ఆరాధించేటప్పుడు నీ యొక్క పూర్ణ హృదయంతో ఆరాధించాలి, అంతేకాకుండా నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకంతో, నీ పూర్ణ బలముతో నీ ప్రభువుని ప్రేమించాలి. అవును ప్రియులారా, ఈ యొక్క జీవితము లోకంలో ఉన్న వాటిని ప్రేమించితే వ్యర్థమవుతుంది. కానీ దేవునిని గనక మనము సంపూర్ణమైనటువంటి హృదయంతో, పూర్ణ వివేకంతో గనక మనము ప్రభుని ఆరాధించినప్పుడు, ప్రేమించినప్పుడు ప్రభు తప్పనిసరిగా మనల్ని స్వీకరిస్తాడు. ఆయనను ప్రేమించుట అనగా అర్థం ఏంటంటే ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను మనము పాటించటమే. కాబట్టి ఆయన యొక్క ఆజ్ఞలు భారమైనవి కావు. ఎవరైతే వారి యొక్క జీవితము సమస్తము కూడా సర్వము నా దేవుడే నాకు అని ఆలోచన చేస్తారో అటువంటి వారు వారి యొక్క పూర్ణ హృదయంతో దేవుని ఆరాధిస్తారు, పూర్ణ వివేకంతో దేవుని ప్రేమిస్తారు. కానీ ఇహలోక సంపద మీద వారి యొక్క దృష్టి ఉండదు, వాటిని ప్రేమించరు. ఆనాడు భక్తులందరూ కూడా ప్రభువు కొరకు వారు హతసాక్షులయ్యారు. కారణం ఏంటంటే ప్రభువుని అమితంగా ప్రేమించారు. ఒకవేళ శరీరంతో ఈ లోకంలో ఉంటే కొద్ది కాలమే ఉంటాం, కానీ అదే సంపూర్తిగా ప్రభువుని మీద ఆధారపడినట్లయితే యుగయుగాలు సజీవులుగా ప్రభుతో ఉంటాము అనేటువంటి ఆలోచన కలిగిన వారే వారు ఇహలోక సంబంధమైనటువంటి వాటి మీద ఏమాత్రం కూడా ప్రేమ కలిగి లేరు. కాబట్టి మనము కూడా ఆరాధించేటువంటి వారము లేదా ప్రేమించే వారము మన పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలముతో ప్రభువుని ఆరాధించాలి. ఇక రెండవదిగా ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, నీవు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మొట్టమొదటిగా ప్రభువే మనల్ని ప్రేమించాడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనల్ని ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎంతగా ప్రేమించాడంటే తన యొక్క చివరి రక్తపు బొట్టు వరకు మన కొరకు దారపోశాడు. ఆయన శరీరంలో ఇక రక్తం అనేది ఏది లేదు. కారణం ఏంటంటే నీవు నేను నరకానికి వెళ్లకుండా నిత్యమైనటువంటి జీవితం జీవించాలనేటువంటిది దేవుని యొక్క ఆలోచనగా ఉండి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి క్రైస్తవ విశ్వాసి యొక్క జీవితంలో ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యము. ఆ ప్రేమ తండ్రి వలన కలిగినటువంటి ప్రేమ. ఆయన ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నాడో ఆయన పోలిక చొప్పున చేయబడినటువంటి మనం కూడా అదే ప్రేమ మనం కలిగి ఉండాలి. కాబట్టి మనం కూడా దేవుడు ఇచ్చినటువంటి రెండు ఆజ్ఞలను మన జీవితంలో అలవర్చుకుందాము. అన్నిటికన్నా ముఖ్యంగా అందరినీ ప్రేమిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మా జీవితంలోనైనా మీరు చూపినటువంటి ప్రేమను ఇతరులకు కూడా మేము చూపిస్తూ మీ అడుగుజాడలో నడిచే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.